వేంసూరు మండల పరిధిలోని శంభునిగూడెం గ్రామంలో అమరజీవి నున్నా ముత్తయ్య స్తూపం వద్ద వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల సభ ముగింపు కార్యక్రమం జరిగింది.
మన సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు చలమాల విఠలరావు గారిని పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నా.
అటు వివరాలను ఇప్పుడు మనం వీక్షిద్దాం.
సిపిఎం పార్టీ గ్రామ సీనియర్ నాయకులు అరవపల్లి రామారావు గారిని పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నా. అలాగనే మండల సీనియర్ నాయకులు అరవపల్లి గోపాలరావు గారిని పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నా. మండల కమిటీ సభ్యులు అరవపల్లి వెంకటేశ్వర గారిని పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నా. మరో మండల కమిటీ సభ్యులు గడిపతి మోహన్ రావు గారిని పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నా. మాజీ ఎంపీటీ సభ్యులు మా అన్నగారు జగ వెంకటేశ్వర గారిని పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నా. నూతనంగా ఈరోజే మహాసభలో ఎన్నికైనటువంటి యువకులు గ్రామ శాఖ సిపిఎం కార్యదర్శి అరవపల్లి నరసింహారావు గారిని ముత్తయ్య గారి స్తూపంకు పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నా. అలాగనే మన వైరా సిపిఎం నాయకులు రామకృష్ణ గారిని పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నా. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ ముత్తయ్య గారు, జోహార్ కామ్రేడ్ ముత్తయ్య గారు, జోహార్ కామ్రేడ్ ముత్తయ్య గారు. సాధిస్తాం ముత్తయ్య గారు మీ ఆశయాలను, సాధిస్తాం ముత్తయ్య గారు మీ ఆశయాలను. జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ కామ్రేడ్ ముత్తయ్య, జోహార్ కామ్రేడ్ ముత్తయ్య, జోహార్ కామ్రేడ్ పాకలపాటి పిచ్చయ్య, జోహార్ కామ్రేడ్ తిరునగర్ జయసూరి, జోహార్ కామ్రేడ్ రామయ్య, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరులారా మీ ఆశయాలను, సాధిస్తాం అమర వీరులారా మీ ఆశయాలను. వర్తిలాలి ఎర్ర జెండా, వర్తిలాలి ఎర్ర జెండా. జోహార్ మల్లు స్వరాజ్యం, జోహార్ మల్లు స్వరాజ్యం, జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. జోహార్ బుద్ధదేవ్ భట్టాచార్య, జోహార్ బుద్ధదేవ్ భట్టాచార్య. ఓకే.
ఈ సభకు చేసిన అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అట్లనే ఇప్పుడు ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నాయకుల పేరు చెప్పారు. అదే కాకుండా ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఒక 14 మంది దాకా ఉన్నారు. వారిని కూడా ఒకసారి స్మరించుకుంటే మంచిది అనేది నా ఆలోచన. వారికి కూడా స్లోగన్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ నున్న ముత్తయ్య గారు, జోహార్ నున్న ముత్తయ్య, జోహార్ నన్న కప్పయ్య, జోహార్ నన్న కప్పయ్య, జోహార్ గోదా వీరయ్య, జోహార్ గోదా వీరయ్య, జోహార్ సాధనా వెంకయ్య, జోహార్ సాధనా వెంకయ్య, జోహార్ తాళ వెంకటాద్రి, జోహార్ తాళ వెంకటాద్రి, జోహార్ కోలనారాయణ, జోహార్ కోలనారాయణ, జోహార్ ఏదా రామయ్య, జోహార్ ఏదా రామయ్య, జోహార్ ఎర్రగోపయ్య, జోహార్ ఎర్రగోపయ్య, జోహార్ జోహార్ రామగోపయ్య, జోహార్ రామగోపయ్య, జోహార్ రామయ్య, అది జాగరామయ్య, జాగరామయ్య, జోహార్ జగరామయ్య, జోహార్ పడిగలంకయ్య, జోహార్ పడిగలంకయ్య.
జోహార్ రామకోటి గారు, జోహార్ రామకోటి గారు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రైతు సంఘం జిల్లా కార్యదర్శి, అట్లనే రాష్ట్ర కమిటీ సభ్యులు మన బొంతు రాంబాబు గారు, అట్లనే జిల్లా కమిటీ సభ్యులు విఠలరావు గారు, వేదికను అలంకరించిన పెద్దలు కృష్ణార్జున, అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున విప్లవాభివందనాలు. ఇప్పుడే నరసింహరావు చెప్పండు, నేను రాంబాబు గారు ఉండాలి కాబట్టి ఇక్కడ గ్రామ స్థాయిగా చెప్తా, తర్వాత చాలా మరి విశదీకరించి రాంబాబు గారు చెప్తారు. అదంతా మీరు అయిన దాకా కూడా ఎవరు పోవద్దని చెప్పి ముందుగా మనవి. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలోనే మనకి నైజాం నవాబు దిగిపోయిండు అనేది మనం గుర్తుంచుకోవాలా. ఇలా ఏ ప్రభుత్వాలు ఏ వచ్చినా పెట్టుబడిదారి పార్టీలు వాళ్ళ లాభాల కోసం వస్తాయి తప్పితే రెండు కాదు. ఇప్పుడు కనపడుతూనే ఉంది, ఎప్పుడు ఎన్ని బిల్డింగ్లు కట్టారు, ఎన్ని కూల్ చేసినారు అనేది కనపడుతుంది. ఒకటి చూస్తే అది కమ్యూనిస్ట్ పార్టీలో నున్న ముత్తయ్య గారు, వాళ్ళ మన కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆధ్వర్యంలో పార్టీలోకి వచ్చి ఆయన కూడా జైలుకి వెళ్ళి ఆయనతో పాటు ఇక్కడ ఇందాక పేర్లన్నీ కూడా చదివాను, కోల నారాయణ, వెంకటాద్రి ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి దాదాపు 14 మంది జైలుకి వెళ్ళడం జరిగింది. ఈ వెళ్ళి వీళ్ళంతా కూడా చేసింది ఏంటంటే 9 నెలలు వీళ్ళు ఉన్నారు. ముత్తయ్య గారు అండర్ గ్రౌండ్కి వెళ్ళి అజ్ఞాతవాసం వల్లనే దాదాపు 5 సంవత్సరాలు గడిపిండు. ఒక 7 నెలలు కడలూరు జైలు చేసిండు. అక్కడ నేర్చుకున్నది ఏంటంటే మనం కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఏం పెద్ద భూస్వామిగా వెళ్ళిండు. అటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు భూస్వామి, ఎందుకంటే పెద్ద పెద్ద వేల ఎకరాలు ఉన్నవాళ్ళు కూడా కమ్యూనిస్ట్ పార్టీలో వచ్చిండు, భీమిరెడ్డి నరసింహారెడ్డి అటువంటి వాళ్ళు. అట్లనే నేర్చుకున్నది ఏంటంటే, పాఠాలు నేర్చుకున్నది ఏంటంటే మనం భూస్వాములుగా ఉండేవాళ్ళని కాదు, చూడవలసింది పెద్ద పెద్ద వాళ్ళని కాదు, పేద అట్టడుగున ఉన్నటువంటి తిండికి వెళ్ళినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్షేమ సమాచారాలు, వాళ్ళకి తిండి ఏంటి, కూలి ఏంటి, పని ఏంటి అనేది మనం ఎప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఆలోచించాలా అని వాళ్ళకి పాఠాలు నేర్పారు వాళ్ళు. సుందరయ్య గారు, మాకినేని బసవపున్నయ్య గారు, ఇటువంటి వాళ్ళు. ముత్తయ్య గారు 9 నెలలు అక్కడ పాఠాలు నేర్చుకుంది కేవలం ఇదే. ఆయన కూడా భూస్వామి కుటుంబంలో పుట్టి అనుకోని పరిస్థితుల్లో జైలుకి వెళ్ళి జైల్లోనే నేర్చుకున్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం బీసీఎల్ని ఒకళ్ళిద్దరు కమ్మూరు ఉన్నారు తప్పితే సంఘాలని, పాలేర్లు సంఘాలని ఇట్లా సంఘాలు పెట్టి ఆ సంఘాల్లోనే ఆయన అబ్బాయి వెంకటి ఆయన అందరినీ కూడా తర్ఫీదు చేసి చేస్తా ఉంటే ముత్తయ్య గారు వీళ్ళని కమ్యూనిస్టులుగా తయారు చేస్తాడని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఆ రోజు చెప్తే వాళ్ళ మాటలకి వాళ్ళందరినీ కూడా తీసిపోయి వీళ్ళందరినీ కూడా ఇంకా చెప్పిన వాళ్ళు 13-14 మంది కూడా వాళ్ళని వరంగల్ జైల్లో 9 నెలలు ఉంచారు.
ఏం చేసినాం, వచ్చే 3 సంవత్సరాలు ఏం చేయాలనేది పార్టీ చర్చించి నిర్ణయించుకునేది ఈ మహాసభలో. మనం గడిచిన 3 సంవత్సరాల్లో ఏం చేసినాం అనేది చర్చించినాం. భవిష్యత్తులో 3 సంవత్సరాలు ఏం చేయాలనేది చర్చించి ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపు 9 నెలలు 10 నెలలు కావస్తుంది. గత ప్రభుత్వం మంచిది కాదు, అది లేదు ఇది లేదు అని కొత్త ప్రభుత్వం వచ్చింది. నేను రైతు మొట్టమొదటి సంతకం రైతు రుణమాఫీ మేము పెడుతున్నానని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఇప్పుడు 10 నెలలు అయింది, 30% ఇచ్చారు. 60-70% ఇవ్వాలి. దీన్ని ఆగస్టు అంటాడు, జనవరి అంటున్నాం, దాటేయటమే సరిపోతుంది కానీ ఇచ్చే పరిస్థితి ఇంతవరకు లేదు. కాబట్టి ప్రజలు దీన్ని తెలుసుకొని ధర్నా పార్టీ పిలుపు ఇచ్చినప్పుడు రైతులందరూ రుణమాఫీ కాని వాళ్ళు వచ్చి ఆ ధర్నాలో పాల్గొని మనం గొడవ చేసి అడిగితేనే ఇది సాధ్యమైంది. అట్నే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం కూడా గవర్నమెంట్ ఆస్తుల్ని మొత్తాన్ని అమ్మకానికి పెట్టింది. రైళ్లు అమ్మారు, విమానాలు అమ్మారు, బస్సులు అమ్మటం జరుగుతుంది, అమ్మారు. మొత్తం మన రోడ్ల మీద తిరిగే మొత్తం ప్రైవేట్ బస్సులే. ఇప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ బేరాన్ని పెట్టారు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆస్తుల్ని ఎవరికి పేదలకు ఇవ్వట్లే. Tata, Birla, Goenka, Reliance, gas company Reliance వాళ్ళకి వాళ్ళు ఒక్కొక్క రోజు వేల కోట్లు సంపాదిస్తున్నారు. అలాంటి వాళ్ళని ఇటు కాంగ్రెస్ వచ్చినా బీజేపీ వచ్చినా పెద్దవాళ్ళకి లాభం చేసేదే కానీ పేదలకి లాభం చేసే పార్టీలు కావు. ఈ తెలుసుకొని కమ్యూనిస్ట్ పార్టీని బలపరుస్తారని ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.